ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి గారు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి మీద క్రిమినల్ కేసులు ఎందుకు, ఏమిటి, ఎలా, మూడు ముక్కల్లో తెలుసుకుందాం. పవన్ కళ్యాణ్ గారి నోరు తుత్త అని వాగుతుంటాడు. ఆయన తమిళనాడుకి వెళ్ళినప్పుడు మతాన్ని ఉద్దేశించి మాట్లాడాడంట. అది వాళ్ళకి నచ్చలేదు. వాళ్ళు మామూలుగానే అట్టట్ట అరవమేళంగాళ్ళు. ఎక్కడికి వెళితే అక్కడి పాట పాడితేనే ఈ రోజుల్లో ఎలాంటి పొరపాట్లు వెతకకుండా ఉంటారు. నువ్వు బాగున్నావు అంటే నువ్వు బాగున్నావు అని ఎందుకనాలి? నువ్వు మంచి మాటలు మాట్లాడితే నువ్వు బాగా మాట్లాడావని ఎందుకనాలి? ఇది వాళ్ళ ఉద్దేశం. కానీ పవన్ కళ్యాణ్ గారు ఆ ఆవేశంలో ఏదో తొర్రి మాట మాట్లాడతాడు ఖచ్చితంగా. ఎందుకంటే ఈ మాట మాట్లాడితే వాళ్ళకి నచ్చుతుందా లేదా అన్నది ఆయన అస్సలు ఆలోచించడు. మైండ్లోకి వచ్చింది నోట్లోంచి బయటకు వస్తుంది. ఇలాగే మతాన్ని ఉద్దేశించి మాట్లాడితే ఆ అరవళ్ళు హర్ట్ అయిపోయారు. హర్ట్ అయిపోయి రొట్టె అయిపోయి జీర్ణించుకోలేక పవన్ కళ్యాణ్ మీద క్రిమినల్ కేసులు పెట్టారు. చూద్దాం ఇది ఎంతవరకు వెళ్తుందో మరి. సో మొత్తానికి పవన్ కళ్యాణ్ గారు బయటికి వెళ్ళినప్పుడు జాగ్రత్తగా ఉండడం మంచిది. వేరే ఫిజికల్ దాడి కూడా జరిగే అవకాశం ఉంది.